Audio Jungle. Audio Jungle.
గుంటూరు నగరంలో ఉన్న పదిహేనవ డివిజన్ పరిధిలోని ఐపీడీ కాలనీ చివరి కిడాoభి నగర్ కొబ్బరికాయల సాంబయ్య కాలనీ దగ్గర దేవాదాయ శాఖ భూములు రెడ్ మార్క్ లో ఉన్న రెండెకరాల పొలం, దీని విలువ సుమారు ఇరవై కోట్ల రూపాయలు కలిగిన భూములను ఒక ప్రముఖ వైకాపా నేత, గుంటూరులోనే ఉన్నత స్థాయి పదవిలో ఉన్న నాయకుడు, చిలకలూరిపేట ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న నాయకుడు, సంబంధించిన సానుభూతి పరులు అయినటువంటి నరసింహారావు, మంత్రి సాయిబాబు, మంత్రి వీరయ్య, గౌరీ చంద్రశేఖర్ వీరు ప్రస్తుతం ఈ పొలం విషయంలో కోర్టు చుట్టూ తిరుగుతున్నారు. ఈ భూములు దేవాదాయ శాఖ నుండి రాకముందే చిలకలూరిపేట వైకాపా ఎమ్మెల్యే అభ్యర్థి మొన్నటి ఎలక్షన్స్ పార్టీ ఫండ్ కోసం వీరు హడావిడిగా ఈ పొలంను రిజిస్ట్రేషన్ కలిగిన భూమిని స్వాధీనం భూమి కింద వెంచర్లు వేసి అతి తక్కువ ధరకు అమ్మారు. కోర్టు పరిధిలో ఉన్నది తెలియక ఈ వెంచర్ కొన్న కొంతమంది వ్యక్తులు తిరుగుతూ మా డబ్బులు మాకు ఇవ్వండి, ఇవ్వవలసిందిగా కోరుతున్నారు.